తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 12, 13, 14, 15 ఈ 4 రోజుల్లో వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, వృశ్చిక రాశి వారు ఏ శుభవార్తలను వినబోతున్నారు, అలాగే ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఈ 4 రోజుల్లో వీరికి శుభప్రదమనేటటువంటి పూర్తి విషయాలన్నీ కూడా వీరి యొక్క జాతక ఫలితాలతో పాటు వీరి యొక్క మనస్తత్వం, గుణగణాలతో సహా ఈరోజు ఈ వీడియోలో చెప్పబడింది. కాబట్టి వివరంగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. రాశివారు సాధారణ వ్యక్తులు కాదండి. వీరి స్వభావంలో, వీరి జీవిత ప్రయాణంలో దాగి ఉన్నటువంటి రహస్యాలు చాలామందికి అర్థం కావు. ఈ రాశివారికి సహజంగా ఉన్నటువంటి బలం, బుద్ధి, చురుకుదనం, చలాకీతనం, ఏది నిర్ణయించుకున్నా పట్టుదలతో సాధించేటటువంటి శక్తి వీరి వద్ద ఎప్పుడూ కూడా ఉంటుంది. అయితే ఎప్పుడూ ఒక ఆలోచనతో వీరు ముందుకు సాగుతూనే వస్తారు. మనమంతా కూడా మన కాళ్ల మీద నిలబడాలి, ఎవరినీ ఆధారపడకూడదు, ఎల్లప్పుడూ కూడా ఒక మెట్టు పైకే ఎక్కి ఉండాలి. అలాగే మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకోవాలి. అదే వీరి యొక్క అసలు శక్తి. ఇక వీరు కేవలం కలలు కనడం మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణను పెట్టి చూపిస్తారన్నమాట. అంతేకాకుండా వీరిలో ఒక ప్రత్యేకత ఉంది. వీరి జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కనిపిస్తుందన్నమాట. కొందరు ఈ రాశివారు చాలా కష్టాలు పడి ఎదిగితే, ఇంకొంతమంది మాత్రం చాలా చిన్ననాటి నుండే అన్ని సౌకర్యాలు, సుఖాలు అనుభవిస్తూ పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా కానీ ఏ పరిస్థితి నుంచైనా కానీ పైకి రావటానికి అద్భుతమైనటువంటి శక్తి వీరి వద్ద ఉంటుందన్నమాట. అదే వీరి గొప్పతనం. కొంతమంది ఈ రాశివారిని చూసి గమనించినట్లయితే, ముఖ్యంగా అబ్బాయిలను చూస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కనిపిస్తుంది. వీరు చాలామంది చదువును సగందాకా చేసి ఆగిపోయిన వారున్నారు. కానీ ఆగిపోవడం అనేది కూడా ఓటమి కాదండి. ఎందుకంటే వీరు ఎక్కువగా తండ్రి వ్యాపారాల మీద కానీ కుటుంబ పనులను స్వీకరించి వాటిని కొనసాగిస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. కేవలం కొనసాగించడం మాత్రమే కాకుండా వాటిని బాగా అభివృద్ధి చేసి పెద్ద స్థాయికి తీసుకువెళదామనే తపన వీరిలో ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. ఇక అమ్మాయిల విషయానికొస్తే చదువు పూర్తి చేసినా కూడా కొన్నిసార్లు చదువుకు తగినటువంటి ఉద్యోగం దొరకకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. కానీ వీరి బలం ఒకటే, ఏ పని చేసినా మనస్సు పెట్టి గౌరవంగా చేయడమన్నమాట. కాబట్టే ఈ రాశివారు పనిని ఎంచుకునే సమయంలో రెండు విషయాలు మాత్రమే చూస్తారు. ఆ పని వారికి గౌరవం తీసుకురావాలి. ఆ పని ద్వారా డబ్బుతో పాటు మంచి పేరు, ప్రతిష్టలు
ఉండాలి, ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఇక మగవారు వ్యాపారం చేస్తే ఒకచోట ఆగరండి, 2-3 చోట్ల వ్యాపారం విస్తరించి అన్నిటినీ కూడా ఒకేసారి మేనేజ్ చేసుకునేటటువంటి శక్తి వీళ్ల వద్ద బాగా ఉంటుందన్నమాట. అందుకే జ్యోతిష్యశాస్త్రం ఇలా చెబుతుంది, ఈ రాశివారికి ధనరేఖ బలంగా ఉంటుంది అని. అలాగే వీడికి డబ్బుకు కొదవ అనేది చాలా అరుదనమాట. ఇక ఈ రాశివారి యొక్క రహస్యం ముగ్గురు స్త్రీల యొక్క అంటే కొంతమంది స్త్రీలతో వీరికి కొంత అనుబంధం, ఆప్యాయత, అలాగే వారి సలహాలు పాటించడం వల్ల మరింత అదృష్టం ఉంటుంది. అది తల్లి కానీ, లేదంటే జీవిత భాగస్వామి కానీ, సోదరి వల్ల కానీ. ఈ ముగ్గురి వల్ల వీరు మాటను గౌరవించి వారి యొక్క మాట తీరును, వారు ఇచ్చేటటువంటి సలహాలను పాటించడం వల్ల మీకు మరింత ఎక్కువగా అభివృద్ధి అనేది కలిసి వస్తుందన్నమాట. అలాగే ఎన్నో ఆలోచనలతో ఎప్పుడూ కూడా మీరు పరుగులు తీస్తూ ఉంటారండి. టైంకు తినరు, టైంకు పడుకోరు. జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా సాగుతూ వస్తుంది. కానీ ఎక్కడే ఒక గోప్యమైనటువంటి జ్యోతిష్య రహస్యం అనేది దాగి ఉందన్నమాట. అంటే ఈ రకంగా డబ్బు కోసం ప్రయత్నించేటటువంటి ఈ రాశివారిని ఎప్పుడు కూడా ఏంటంటే కొంతమంది గమనిస్తూ ఉంటున్నారు. మీరు బయటవారు కాదండి, మీ బంధువుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు ఎక్కడికి వెళుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం తింటున్నారు, అలాగే మీరు ఎలా అంటే ఏదైనా ఇంప్రూవ్ అవుతున్నారా, లేదంటే కొత్తగా ఏదైనా వాహనాలు కొనుగోలు చేస్తున్నారా, లేదంటే మీ పిల్లలు స్కూల్లో చదువుతున్నారా, వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇలా ప్రతి చిన్న విషయం కూడా కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ విషయాల్లో అంటే ఏదో ఒక విధంగా తలదూర్చడం కానీ మీ విషయాలు తెలుసుకోవాలనేటటువంటి తపన పడుతూ ఉంటున్నారన్నమాట. కాబట్టి కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీరు పరిశీలించినట్లయితే మీ బంధువర్గంలో ఉండవచ్చు, మీ చుట్టూ ఉన్నవారిలో కావచ్చు. మనం బాగుపడుతూ ఉన్నామంటే కొంతమంది ఏడ్చేవాళ్ళుంటారు, కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళుంటారు. కాబట్టి మనం అందరినీ కూడా గుడ్డిగా నమ్మేసి మన విషయాలన్నీ కూడా వారితో షేర్ చేసేసుకుని మన బలం బలహీనతలన్నీ కూడా వారికి అప్పజెప్పిన తర్వాత మనం ఏం చేస్తామండి చెప్పండి? వారి చేతిలో చిక్కుకున్న వాళ్ళమవుతాం. కాబట్టి మన గురించి ఎప్పుడూ కూడా ఎవరికి ఏ విషయాలను కూడా నమ్మి షేర్ చేసుకోకండి. ముఖ్యంగా కొత్త వ్యక్తులకు అస్సలు షేర్ చేసుకోకండి. అంతేకాకుండా మనకు ఆటోమేటిక్గా కొంతమంది అంటే చాలా రోజుల నుండి పరిచయస్తులైనటువంటి వ్యక్తులతోనే వారి ప్రవర్తన ఏంటి, వాళ్ళు అసలు మన ద్వారా ఏం పొందాలనుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు అనేది కూడా ఒక మనిషికి ఇట్టే అర్థమైపోతుందన్నమాట. కాబట్టి దాని ద్వారా ఏంటంటే కొంతమంది వ్యక్తులను మీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మిమ్మల్ని కొన్ని విషయాల్లో అంటే మీరు బాగా ఇంప్రూవ్ అవుతున్నటువంటి విషయాల్లో మిమ్మల్ని కిందకి లాగానని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఆ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక బంధువుల్లో అయితే బంధాన్ని తెగదెంపులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా వారికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పండి. వారితో మీరు కొంచెం దూరంగా వ్యవహరించడం మంచిదండి. అలాగే వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి. మీ విషయాలు, ప్రాపర్టీలు కొనుగోలు చేసేట
బంగారం అలాగే ఇటువంటి విషయాలు షేర్ చేసుకోకండి. ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సిందేమిటంటే మీరు ఎంత చెప్పుకుంటే వారికి కన్ను అనేది అంత ఎక్కువగా మీ మీద పడుతుంది. అందుకే బీడనంత వరకు మాటలను తగ్గించండి. రహస్యాలను మీలో మీరే దాచుకోవడం అలవాటు చేసుకోండి. అవసరమైనటువంటి దూరం ఉంచుకోండి. ఇదే మీకు రక్షణ కలిగించేటటువంటి ఒక మార్గం అన్నమాట. అలాగే మీ మైండ్లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విషయాలేంటంటే మీకేదైనా కానీ వెంటనే ఏదో ఒక విషయాన్ని షేర్ చేసుకోవడం అలవాటనమాట. నిస్వార్థంగా అందరూ కూడా మనవాళ్లే, మనలాగే ఆలోచిస్తూ ఉంటారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మీ ద్వారా అంటే ఒక రూపాయి సంపాదించుకున్న వారు కూడా మీ తల మీదకెక్కి కూర్చుంటున్నారని మీరు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే మీ యొక్క ఈ రాశివారి మగవారి మైండ్ సెట్ విషయానికొస్తే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. మనసులో ఉన్నది నేరుగా మొహం మీద చెప్పేస్తారు. ఎవరి గురించైనా కానీ వెనకాల మాటలు పెట్టేటటువంటి రకం కాదనమాట. అసలు అలవాటే ఉండదు.
ఇదే కారణంగా మగవారికి చాలా సమస్యలు దగ్గరకు రావడం కూడా జరుగుతూ వస్తుంది. కానీ ఆడవారి దగ్గర మాత్రం పరిస్థితిక మరో రకంగా ఉంటుంది. ఏంటంటే వీరేదైనా కాని విషయం మనసులో పెట్టుకుని మళ్ళా మళ్ళా దాని గురించి చాలా ఆలోచిస్తూ తపన పడుతూ అతిగా వాటిని మనసుకు తీసుకుని చివరికి బాధపడుతూ ఉంటారు. ఇలా ఎక్కువగా ఆలోచించడం వలన తలనొప్పులు, అలాగే మానసిక ఒత్తిడి అనేది మరింత ఎక్కువగా బాధపెడుతూ నిద్రలేని సమస్యలు వస్తున్నాయి. ఆరోగ్య సమస్యల కారణంగా ఇంటి పనులు కూడా సరిగ్గా చేసుకోలేనటువంటి స్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఆడవారు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గనకండి, మీరు జరిగేది జరగాల్సిందే, ఆగేది ఆగదు. మనం ఎంత ఆలోచించినా భగవంతుడు రాసిన దాన్ని మనం చెరపలేము. కాబట్టి ఎలాగైనా కానీ వదిలేయండి. ఓవర్గా థింకింగ్ తగ్గించుకోండి. భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెంచుకోండి. ఇక విషయానికొస్తే ఈ 4 రోజుల్లో మీకు ఆరోగ్యపరంగా కావచ్చు, అటు వ్యాపారపరంగా కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో కూడా మీకైతే బ్రహ్మాండంగా అనుకూలంగానే కనిపిస్తుంది. చాలా సాఫీగా సాగిపోయేటటువంటి జీవితం మీకు ఈ 4 రోజుల్లో కూడా ఎదురుకాబోతుంది. అలాగే చిరాకులు, సమస్యలు తగ్గుతాయండి. మానసిక ఒత్తిడి అనేది తగ్గి మానసిక ప్రశాంతత మరింత ఎక్కువగా రెట్టింపవుతుంది. 80% అయితే ఈ 4 రోజుల్లో మీకు చాలా అనుకూలంగానే కనిపిస్తుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో మమేకమై చాలా విషయాలను చర్చించుకోవడమే కాకుండా వారితో కలిసి చక్కగా బయటకు వెళ్లడం, అలాగే బయటకు వెళ్ళిన తర్వాత వారితో కొన్ని విషయాలను షేర్ చేసుకోవడం, మీ మనసులో ఉన్నటువంటి మాటలను వారితో చెప్పుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. దీని ద్వారా మీ మనసు కొంచెం రిలాక్స్ అవుతుందన్నమాట. అంతేకాకుండా కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. కాబట్టి వారిని ఆహ్వానించే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకొని వారికి అన్ని విషయాలను కూడా అప్పచెప్పకుండా కొంచెం జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచించుకోండి. మీరు ఎవరి గురించి కూడా ఆలోచిస్తున్నారో అంటే ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ నమ్మకాన్ని పెట్టుకుంటున్నారో వాళ్ళు ఓమా చేస్తున్నారు. కాబట్టి కొంత జాగ్రత్త అనేది తప్పకుండా పాటించాలి. అంతేకాకుండా మీకు వ్యాపార రంగంలో ఉన్నవారికి, ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో కూడా అత్యధికమైనటువంటి
లాభాలు, సవాళ్లు. ఒక జాతక విశ్లేషణ. లాభాలు కనిపిస్తున్నప్పటికీ మీరు ఎక్కువగా ఒత్తిడికి గురికాకుండా ఉండాలి. వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరినీ నమ్మకూడదు. కొత్తగా వ్యాపారం చేస్తున్నప్పుడు మీ వ్యాపారానికి సంబంధించిన రహస్యాలను అందరికీ చెప్పడం మానుకోవాలి. కొన్ని విషయాలలో జాగ్రత్త వహించడం తప్పనిసరి. మానసిక ఒత్తిడి, ఆర్థిక అభివృద్ధి. విపరీతమైన ధనలాభాలు కనిపిస్తున్నప్పటికీ ఈ 4 రోజులు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వ్యాపారపరమైన ఒత్తిడి మిమ్మల్ని ఎక్కువగా ఆందోళనకు గురిచేస్తుంది. ఆర్థికాభివృద్ధి కోసం లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల మీకు శుభం కలుగుతుంది. అతిగా ఆలోచించడం మానుకోండి. దేవుని ఆశీస్సులు ఎప్పుడూ మీపై ఉంటాయి. అతిగా ఆలోచించడం ఎల్లప్పుడూ ప్రమాదకరమే. అదృష్టం, సానుకూల వాతావరణం. ఈ 4 రోజుల్లో మీరు శక్తివంతంగా, చురుకుగా ఉంటారు. కొత్తగా పనులు ప్రారంభించాలని అనుకునేవారికి ఇది శుభ సమయం. 9, 18, 27 వంటి సంఖ్యలు మీకు అదృష్టాన్ని తెస్తాయి. వ్యాపారంలో వేగంగా అభివృద్ధి చెందే అవకాశాలున్నాయి. అన్ని విధాలుగా మీకు సానుకూల వాతావరణం కనిపిస్తుంది. సంబంధాలు, వ్యక్తిగత జీవితం.
పని ఒత్తిడి, విభేదాలు కొంత ఆందోళన కలిగించే అవకాశముంది, ముఖ్యంగా వృత్తి వ్యాపారాలలో. మీ తండ్రి సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయి. పిల్లలు ఇంటి పనుల్లో మీకు సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయాల్లో ఇలాంటి పనులు చేయడానికి వారిని ప్రోత్సహించండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు ఇతరుల శాంతికి భంగం కలిగిస్తాయి. మీ కోపాన్ని కొంత తగ్గించుకోండి. మీ ప్రియమైన వారితో మీ సంబంధాలకు మీ కోపం ప్రమాదాన్ని కలిగించవచ్చు. కొన్ని విషయాలలో కోపం, నిరుత్సాహం కారణంగా మీరు మీ జీవితంలో ముఖ్యమైన సంబంధాలను కోల్పోయే అవకాశముంది. మీ మనసు విచారంగా ఉన్నప్పుడు విపరీతమైన కోపం వస్తుంది. అది మీ బంధంపై ప్రభావం చూపుతుంది. మీరు మీ కోపాన్ని అదుపు చేసుకోలేక ఆ బంధాన్ని దూరం చేసుకోవచ్చు.
మాప్సెట్కు గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి మీ బంధాన్ని కోల్పోకుండా కోపాన్ని నిగ్రహించుకోండి. అలాగే సహోద్యోగులు, సీనియర్లు పూర్తిగా మీకు ఉద్యోగ కార్యాలయంలో సహకారం అందించడంతో ఆఫీసులో పని కూడా త్వరితగతిన అవుతుందన్నమాట. కొన్ని అనివార్య కారణాల వలన కార్యాలయాల్లో మీరు విచారానికి కూడా గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని గురించి ఆలోచించి సమయాన్ని కూడా వృధా చేస్తారు. అలాగే మీ తీరిక లేనటువంటి షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనని తాను అప్రధానంగా భావించుకోవచ్చు. కాబట్టి జీవిత భాగస్వామితో కొన్ని విషయాల్లో మమేకమై అన్నీ కూడా షేర్ చేసుకోవడం మంచిది. దాంతో అసంతృప్తితో మీతో కొంచెం ఏదైనా విభేదాలు పెంచుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అర్థమయ్యే విధంగా అన్ని విషయాలను షేర్ చేసుకోవడం మంచిది. అంతేకాకుండా మీ జాతక ఫలితాలు పూర్తిగా గమనించినట్లయితే ఈ 4 రోజుల్లో ఇంకాస్త మీకు మధురమైనటువంటి క్షణాలుగా ఏంటంటే కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యులతో ఎక్కువగా మీరు మమేకమవ్వడం, అలాగే వారితో కొంచెం మాట్లాడడం వల్ల మీ మనసు రిలాక్స్ అవుతుంది. కొత్త స్నేహాలు, అలాగే కొత్త వ్యక్తులను కలుసుకోవడం, వారితో కాస్త మమేకమైనటువంటి విషయాలను పంచుకోవడం, మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలను వారితో పంచుకోవడం, ఇటువంటివి కూడా మిమ్మల్ని కొంచెం మైండ్కి రిలాక్స్నిస్తాయండి. మరి లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మీకు మరింత ఎక్కువగా మేలు చేయడమే కాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మీకు బాగా అంటే అన్ని రకాలుగా కూడా మేలు చేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారికి పాలాభిషేకం చేసుకోవడం లాంటివి చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా చక్కగా సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి, స్వామివారికి పూజ చేసుకోండి. అలాగే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అది మీకు సఫలతనిస్తుంది, అలాగే మీ బలాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. అలాగే మీ యొక్క పాతమిత్రులు కొంతమంది మిమ్మల్ని ఆర్థిక సహాయం అడిగేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉన్నట్లుగా మీకు అనిపించి వారికి సహాయాన్ని కూడా అందివ్వకపోవచ్చు. ఇలా కొన్ని విషయాల వల్ల మీ మనసు కొంత కలతపడుతుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా మీరు రెట్టింపైనటువంటి ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో అయితే ఉండగలుగుతారు. అలాగే ధ్యానం, యోగా, ఆధ్యాత్మిక విషయాల్లో మీ మనసు మరింత ఎక్కువగా చురుకుదనంగా ఉంటుంది.
అలాగే రాత్రి సమయాల్లో ఈ 4 రోజుల్లో మీరు ఇంట్లో ఆనందంగా గడపడం వల్ల కూడా చాలా వరకు రిలాక్స్ అవుతారండి. మీ పనిలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరమైపోతుంది. ఈ విధంగా అయితే ఈ రాశివారికి ఈ 4 రోజుల్లో ఏర్పడినటువంటి జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. అలాగే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ వ్యక్తులతో దూరంగా ఉండాలి, అలాగే ఏ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన మీకు మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుందనేటటువంటి పూర్తి విషయాల గురించి అవగాహన వచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.